హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను ఈరోజు మీకోసం అందమైన చాంద్బాలి కలెక్షన్ తీసుకొచ్చానండి. చూద్దాం. మన మొదటి చాంద్బాలి వచ్చేసి చూడండి, దీంట్లో మనకి మధ్యలో లక్ష్మీదేవి వారు కమలం పువ్వు పైన కూర్చున్నారు. అలాగనే పైన స్టడ్ మోడల్ వచ్చేసి ఆపోజిట్లో ఉన్న రెండు peacocks and ruby stones and emerald స్టోన్స్తో finishing ఇచ్చారు. కంప్లీట్గా దీని గ్రాస్ వెయిట్ వచ్చేసి 13.746 గ్రామ్స్, నెట్ వెయిట్ వచ్చేసి 10.946 గ్రామ్స్లో ఈ యొక్క చాంద్బాలి డిజైన్ అవైలబుల్గా ఉంది. కంప్లీట్గా దీంట్లో మనకి ఫినిషింగ్ అయితే వచ్చేసి కంప్లీట్లీ కాస్టింగ్ ఫినిషింగ్ అండి. మీరు లక్ష్మీదేవి అమ్మవారి డిజైన్ చూడండి, చాలా నీట్గా వచ్చింది వర్క్మెన్షిప్. అలాగనే దీంట్లో ఫినిషింగ్ మనకి ruby emerald stones, beads and pearls కూడా యూజ్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఇంకో చాంద్బాలి అండి. ఈ చాంద్బాలి అంతా మనకి లైట్ యాంటిక్ ఫినిష్లో ఉందండి. కంప్లీట్గా ఇదేంటంటే మనకి స్టడ్ పాడ్ వచ్చేసరికి పీకాక్ డిజైన్ ఇచ్చాడండి. కంప్లీట్గా పీకాక్ని మౌల్డింగ్ చేయడం జరిగింది. అండ్ మధ్యలో మనకి ఒక రూబీ స్టోన్ ఇచ్చి చుట్టూగా స్వరోస్కి స్టోన్స్, కంప్లీట్గా చుట్టూగా లతల వర్క్మెన్షిప్ అండ్ మ్యాంగో డిజైన్స్ కూడా ఇవ్వడం జరిగింది. నీ వెయిట్ చూసినట్టయితే గ్రాస్ వెయిట్ వచ్చేసి 19.740 గ్రామ్స్ అండి. నెట్ వెయిట్ వచ్చేసి 18.820 గ్రామ్స్లో ఈ యొక్క పేరు అవైలబుల్గా ఉంది. కంప్లీట్గా మనకి చాంద్బాలిలో ruby emerald stones and Swarovski stones, అలాగనే రూబీ అండ్ ఎమరాల్డ్ బీడ్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ ఇంకో చాంద్బాలి వచ్చేసి చూడండి, ఈ చాంద్బాలి పైన స్టడ్ మోడల్ లక్ష్మీదేవి, కింద అలాగనే మనకి సన్ఫ్లవర్ డిజైన్ ఇచ్చేసారండి. పైన పీకాక్స్ డిజైన్స్ కూడా ఇవ్వడం జరిగింది. దీంట్లో ఉన్న స్వరోస్కి స్టోన్స్ కూడా మనకి ట్రయాంగిల్ షేప్లో ఉంది, చాలా డిఫరెంట్గా. అండ్ సన్ఫ్లవర్ డిజైన్ చాలా నీట్గా వచ్చింది. గ్రాస్ వెయిట్ వచ్చేసి 12.059 గ్రామ్స్ అండి. నెట్ వెయిట్ వచ్చేసి 9.939 గ్రామ్స్లో ఈ యొక్క పేరు అనేది అవైలబుల్గా ఉంది. దీంట్లో కూడా మనకి ఫినిషింగ్ వైజ్గా ruby emerald stones and emerald beads and pearls అనేవి యూజ్ చేయడం జరిగింది. మధ్యలో డిఫరెంట్గా ట్రయాంగిల్ షేప్లో ఉన్న స్వరోస్కి స్టోన్స్ అనేవి యూజ్ చేయడం జరిగింది దీంట్లో. నెక్స్ట్ ఇంకో పేరు చూద్దాం మనం. నెక్స్ట్ ఇంకో డిజైన్ వచ్చేసరికి చూడండి, చాంద్బాలి ఇది కూడా డిఫరెంట్ మోడల్ ఉందండి. కంప్లీట్గా చాంద్బాలి డిజైన్ మధ్యలో ఫ్లవర్ అండ్ లతల వర్క్మెన్షిప్ అండ్ టూ సైడ్లో మనకి స్వరోస్కి స్టోన్స్తో ఫినిషింగ్ కూడా ఇచ్చాడు. పైన స్టడ్ మోడల్ వచ్చేసి చూడండి, చాలా నీట్గా పీకాక్ డిజైన్స్ అండి. పీకాక్ మోడలింగ్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది. ఎవ్రీ చాంద్బాలి డిజైన్ అండ్ జుమ్కా డిజైనర్లో కంప్లీట్గా దాని కింద మనకి mango designs with carving workmanship and చుట్టూగా లతల వర్క్మెన్షిప్ కూడా ఉంది. దీని గ్రాస్ వెయిట్ వచ్చేసి 13.050 గ్రామ్స్ అండి. నెట్ వెయిట్ వచ్చేసి 12.290 గ్రామ్స్లో ఈ యొక్క పేరు అవైలబుల్గా ఉంది. కంప్లీట్గా దీంట్లో కూడా ఫినిషింగ్ మనకి ruby emerald stones and Swarovski stones, కింద ఎమరాల్డ్ బీడ్స్ కూడా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇంకో డిజైన్ చూద్దామండి మనం.
చాంద్బాలిలోనే ఇంకో డిజైన్ వచ్చేసరికి మనకి చూడండి, ఈ చాంద్బాలి డిజైన్ కంప్లీట్గా మనకి జాలీ వర్క్మెన్షిప్లో ఉంది. మధ్యలో చిన్న లక్ష్మీదేవి అమ్మవారు, చుట్టూగా మనకి రూబీ స్టోన్స్తో హ్యాంగ్ చేయడం జరిగింది. చాలా డిఫరెంట్గా ఉందండి జుమ్కా, I mean చాందివాలి. పైన స్టడ్ వచ్చేసరికి స్క్వేర్ షేప్లో ఉన్న ఎమరాల్డ్ అండ్ చుట్టూగా స్వరోస్కి స్టోన్స్, అలాగనే మధ్యలో మనకి చిన్నగా రెండు పికాక్స్ ఆపోజిట్గా ఇవ్వడం జరిగింది. వెయిట్ చూసినట్లయితే గ్రాస్ వెయిట్ వచ్చేసి 14.935 గ్రామ్స్ అండి. నెట్ వెయిట్ వచ్చేసి 11.977 గ్రామ్స్లో ఈ యొక్క పేరు అవైలబుల్గా ఉంది. దీంట్లో ఫినిషింగ్ అనేది మనకి ruby emerald stones and Swarovski stones, కింద కంప్లీట్గా పల్స్ హ్యాంగింగ్ మనకి చాలా హైలైట్ అయింది దీంట్లో. ఇంకో చాంద్బాలి డిజైన్స్లో చూడండి, మనకి పైన చిన్నగా మనకి ఓవెల్ షేప్లో ఉన్న రూబీ, అలాగనే ఓవెల్ షేప్లో ఉన్న రూబీస్తో మనకి అండ్ చుట్టూగా స్వరోస్కి స్టోన్తో ఫినిషింగ్ వచ్చేసింది. అలాగనే దీన్ని వెయిట్ చేసినట్లయితే గ్రాస్ వెయిట్ 10.304, నెట్ వెయిట్ వచ్చేసి 8.714 గ్రామ్స్లో ఈ యొక్క పేరు అనేది అవైలబుల్గా ఉంది. ఇది కంప్లీట్గా మనకి ఏంటంటే రౌండ్ సర్కిల్లో మనకి ఓవెల్ షేప్లో ఉన్న రూబీస్ హ్యాంగ్ చేయడం జరిగింది. అలాగనే కింద ఫినిషింగ్ అనేది మనకి ఎమరాల్డ్ బీడ్స్ అనేవి యూజ్ చేయడం జరిగింది. చాలా డిఫరెంట్గా ఉంది అండ్ క్లాస్గా ఉంది. నెక్స్ట్ ఇంకో చాంద్బాలి డిజైన్ అండి. ఈ చాంద్బాలి డిజైన్ వచ్చేసి చూడండి, మనకి పైన షర్ట్ పార్ట్ మనకి ఓవెల్ షేప్లో ఉన్న బేర్ షేప్లో ఉన్న రూబీ అండ్ చుట్టూగా స్వరోస్కి స్టోన్, మధ్యలో పీకాక్ డిజైన్స్, అలాగనే స్వస్తి పర్ల్స్ కూడా వచ్చాయి. కంప్లీట్గా ఇదేంటంటే రెండు పీకాక్స్, దాని చుట్టూగా చాంద్బాలి వచ్చింది. గ్రాస్ వెయిట్ వచ్చేసి 10.497, నెట్ వెయిట్ వచ్చేసి 8.877 గ్రామ్స్లో ఈ యొక్క పేరు అవైలబుల్గా ఉంది. కంప్లీట్గా దీంట్లో ఫినిషింగ్ అనేది మనకి pearls and ruby and Swarovski stones and ruby drops కూడా యూజ్ చేయడం జరిగింది. చాలా లైట్ వెయిట్లో నీట్గా వచ్చింది డిజైన్. ఈ చాంద్బాలి వచ్చేసి మనకి కంప్లీట్గా యాంటిక్ ఫినిషింగ్లో ఉందండి, నక్షి మోడల్లో. ఈ చాంద్బాలిలో మనకి కంప్లీట్గా మనకి రూబీ ఎమరాల్డ్ స్టోన్స్ అండ్ పైన లక్ష్మీదేవి డిజైన్, మధ్యలో చిన్న బాల్ డ్రాప్ ఇవ్వడం జరిగింది. వెయిట్ చూసినట్టయితే గ్రాస్ వెయిట్ వచ్చేసి 11.369 గ్రామ్స్ అండి. నెట్ వెయిట్ వచ్చేసి 10.889 గ్రామ్స్లో ఈ యొక్క పేరు అనేది అవైలబుల్గా ఉంది. కంప్లీట్గా లైట్ అండ్ ఫినిష్లో అండ్ నక్షి వర్క్లో చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ ఇంకో పేరు వచ్చేసి చూడండి, మనకి ఇదంతా కంప్లీట్గా మనకి స్క్వేర్ షేప్లో ఉన్న రూబీస్తో వచ్చిందండి. అండ్ చుట్టూగా కూడా స్క్వేర్ షేపే ఉంది మనకి, రూబీ చుట్టూగా కూడా మనకి కంప్లీట్గా ఫినిషింగ్ దీంట్లో ఎమరాల్డ్ డ్రాప్స్ అనేవి ఇవ్వడం జరిగింది. దీని వెయిట్ వచ్చేసి గ్రాస్ వెయిట్ 11.236 గ్రామ్స్ అండి. నెట్ వెయిట్ వచ్చేసి 9.414 గ్రామ్స్లో ఈ యొక్క పేరు అనేది అవైలబుల్గా ఉంది. కంప్లీట్గా చాలా డిఫరెంట్గా ఉంది ఈ డిజైన్ అయితే. నెక్స్ట్ ఇంకో డిజైన్ చూద్దామండి మనం. ఇంకో డిజైన్ వచ్చేసరికి చాంద్బాలిలో చూడండి, ఇది కూడా కంప్లీట్గా స్టోన్ వర్క్మెన్షిప్లో ఉంది. మనకి చాలా డిఫరెంట్గా సర్కిల్లో మనకి చుట్టూగా స్వరస్కి స్టోన్తో ఫినిషింగ్ చేయడం జరిగింది. మధ్యలో లక్ష్మీదేవి అమ్మవారు ఉంది. పైన షర్ట్ పార్ట్ కూడా చాలా సింపుల్గా లక్ష్మీదేవి అమ్మవారు చుట్టూగా స్వరస్కి స్టోన్తో ఇవ్వడం జరిగింది. దీంట్లో మనకి ఆ చాంద్బాలి డిజైన్స్లోనే మనకి పికాక్స్ వచ్చేసి టూ సైడ్లో and finishing wise ruby drops కూడా ఇవ్వడం జరిగింది. చాలా బాగా వచ్చింది డిజైన్ అయితే. అండ్ వర్క్మెన్షిప్ కూడా చాలా నీట్గా ఉంది. గ్రాస్ వెయిట్ వచ్చేసి 10.989 గ్రామ్స్ అండి. నెట్ వెయిట్ వచ్చేసి 9.779 గ్రామ్స్లో ఈ యొక్క పేర్ అనేది అవైలబుల్గా ఉంది. కంప్లీట్గా ఫినిషింగ్ వైజ్ కానీ లుకింగ్ వైజ్ కానీ చాలా బాగా వచ్చింది ఈ యొక్క పేర్. నెక్స్ట్ ఇంకో డిజైన్ చూద్దామండి మనం. చూడండి, ఈ డిజైన్ వచ్చేసి మనకి చాంద్బాలిలోనే యాంటిక్ ఫినిష్లో ఉంది. ఇది కూడా కంప్లీట్గా దీంట్లో మనకి పైన చాంద్బాలి పైన డిఫరెంట్ కార్వింగ్ వర్క్మెన్షిప్ వచ్చింది. అలాగే మనకి నీట్గా కంప్లీట్గా మనకి ruby drops and emerald drop అనేది యూజ్ చేయడం జరిగింది. పైన స్టడ్ పార్ట్ వచ్చేసి మనకి పేర్ షేప్లో ఇచ్చేసి డాట్ వర్క్మెన్షిప్ అనేది ఇవ్వడం జరిగిందండి. కంప్లీట్గా చాలా డిఫరెంట్గా ఉంది. దీని గ్రాస్ వెయిట్ వచ్చేసి 12.373 గ్రామ్స్ అండి. నెట్ వెయిట్ వచ్చేసి 10.263 గ్రామ్స్లో ఈ యొక్క పేర్ అనేది అవైలబుల్గా ఉంది. కంప్లీట్గా ఫినిషింగ్ వైజ్ కానీ లుకింగ్ కానీ చాలా బాగా వచ్చిందండి డిజైన్ అయితే. కంప్లీట్ కలెక్షన్తో చూస్తున్నారండి. మన ఛానల్లో ఎప్పటికప్పుడు లేటెస్ట్ కలెక్షన్ అప్డేట్ చేస్తూ ఉంటాం. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you for the watching అండి అందరికీ. తప్పకుండా స్టోర్ని విజిట్ చేయండి. స్టోర్ అడ్రస్ వచ్చేసి CMR jewellers Dilsukhnagar branch అండి. ప్లీజ్ విజిట్ the store అండి. Thank you for the watching అండి అందరికీ.